యోహాను సువార్త అధ్యాయములో ఉన్న ఇరవై ఆరు వచనములు ఏసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను తండ్రి నా గడియ వచ్చి నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికి ఆయన నిత్య జీవము అనుగ్రహించునట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు ఇచ్చితివి అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ధ నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ధ మహిమపరచుము లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని వారు నీ వారై ఉండిరి నీవు వారిని నాకు అనుగ్రహించితివి వారు నీ వాక్యము గైకునియున్నారు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చియున్నాను వారా మాటలను అంగీకరించి నేను నీ యొద్ధ నుండి బయలుదేరి వచ్చితనని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీయు నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను నావన్నీయు నీవి నీవియు నావి వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు నేను నీ అద్దకు వచ్చిచున్నాను పరిశుద్ధుడు అయిన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడుము నేను వారి యుద్ధ ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడితివి నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాసన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు ఇప్పుడు నేను నీ యొద్దుకు వచ్చుచున్నాను నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను వారికి నీ వాక్యమిచ్చిన్నాను నేను లోక సంబంధిని కానట్టు వారిను లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు సత్యమందు వారిని ప్రతిష్ట చేయుము నీ వాక్యమే సత్యము నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితని వారును సత్యమందు ప్రతిష్ట చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకునుచున్నాను మరియు నీవు నన్ను పంపితువని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను లేదు వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూను ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని వారి యందు నేనును నాయందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకునున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని తండ్రి నేనెక్కడ ఉందనో అక్కడ నీవును నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియూ కోరుచున్నాను జగత్తు పునాది వేయబడక నీవు నన్ను ప్రేమించితివి నీతి స్వరూపుడవు తండ్రి లోకము నిన్ను ఎరుగలేదు నేను నిన్ను ఎరుగుదును నీవు నన్ను పంపితివని వీరెరిగియున్నారు ఉన్నారు నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసితిని ఇంకను తెలియజేసేదనని చెప్పను ఇంతటితో యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి